హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా healthy recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు పెసరపప్పు వచ్చి 30 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం ముందుగానే. ఇప్పుడు నీరంతా వంపేసుకుని, పప్పు అయితే చక్కగా నానిపోయిందండి. నీరంతా వంపేసుకుని నీళ్ళు ఏమీ లేకుండా పప్పును మాత్రం మిక్సీ జార్లోకి వేసుకుందాము. తర్వాత 2 పచ్చిమిర్చి, 1 ఇంచి అల్లం ముక్కని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాము. ఇంకా నీళ్ళు ఏమీ వేయకుండా పల్స్ మోడ్లో కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ రాగి పిండి, 1 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ. ఇక్కడ మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వాడుకోవచ్చు. ఈ మొత్తాన్ని విస్కర్ పెట్టి ఒక 30 సెకండ్ల పాటు చక్కగా మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టు కలుపుకుందామండి. పిండి అంతా మనకి చక్కగా లైట్ అయిపోతుంది అనమాట. క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేయాలి. పచ్చిమిర్చి వచ్చి మనం 2 తీసుకున్నామండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి, అందువల్ల నేను 2 తీసుకున్నాను. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా మనకి క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, నానిన పప్పును మనం ముందుగానే 1 టేబుల్ స్పూన్ వరకు పక్కన పెట్టుకున్నాము. ఇవి వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, తరిగిన కరివేపాకు కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలి, కొంచెం గట్టిగా punugulu వేసుకునే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అందువల్లనే మనం పిండిలో కానీ నీళ్ళు ఏమీ యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలండి. ముందే మనం నీళ్ళు యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పిండి పలచన అయిపోతుంది అనమాట. ఇలా పప్పు మనం 1 టేబుల్ స్పూన్ పక్కన పెట్టుకుని కలుపుకోవటం వల్ల తినేటప్పుడు మనకి పలక పలకగా చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. punugulu, chitti punugulu వేసుకుందాము.
నూనె వేడెక్కిందండి. మరి ఎక్కువగా వేడిగా కాకుండా ఎక్కువ వేడిగా ఉందనుకోండి, వేయగానే మనకి కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా మనకి కొంచెం మోడరేట్గా ఉండగా వేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుందామండి. అప్పుడు చక్కగా మనకి లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. చాలా క్విక్గా అయిపోతుందండి. ఒక మంచి healthy బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్ recipe అనమాట. దీనిలో టైం అంతా వచ్చేసి మనకి పప్పు నానే టైమేనండి. అంతేనా, ఒక 30 నిమిషాల పాటు నానితే సరిపోతుంది, పెసరపప్పే కాబట్టి. ఇందులో మనం రాగిపిండి వేసుకున్నాము. మనకి ఆ క్రంచీ టెక్స్చర్ కోసం ఏంటంటే మనం గోధుమ రవ్వ వేసుకున్నామండి. గోధుమ రవ్వ వేసుకోవటం వల్ల మనకి చక్కగా వేగిన తర్వాత మంచి కరకరలాడుతూ ఉంటుందన్నమాట. పైన లేయర్ అనేది పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మనం అన్ని పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయండి. ఇంకా తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని తీసుకుందాం. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నూనె కూడా పీల్చుకోవు. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.